Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల Ep-9. గంట గడిచిన మిథున్ రాకపోయేసరికి సంజన వెన్నులో వణుకు పుట్టింది. వెంటనే అమెరికాలో ఉన్న మహేష్కి ఫోన్ చేసింది. విషయం విని మహేష్ టెన్షన్ పడ్డాడు. తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేశాడు. ఎవరికేం తెలియదని చెప్పారు. ఏం చేయాలో తెలియక సతమతమవుతున్న సమయంలో మిథున్ నుండి మహేష్కి ఫోన్ వచ్చింది. ఎక్కడికి వెళ్ళావురా? మేమెంత టెన్షన్ పడుతున్నామో తెలుసా? సంజన అయితే వణికిపోతుంది అని అన్నాడు మహేష్ కోపంగా. నేను ఇంట్లో లేనని సంజనకెలా తెలుసు? ఆశ్చర్యపోయాడు మిథున్. తన ఇంటికి వచ్చి చూస్తే నువ్వు లేవు. రేపు వస్తానంది కదా. పని త్వరగా అవ్వడంతో ఈరోజు వచ్చింది. కానీ అసలు నేనేం అడుగుతున్నానో నువ్వేం అడుగుతున్నావు? మమ్మల్ని ఎంత టెన్షన్ పెట్టావురా? మహేష్లో ఇంకా కంగారు తగ్గలేదు. Mahesh, relax, calm down. అసలు ఎక్కడున్నావురా? ఆర్ఫనైజ్. అక్కడికి వెళ్తే ఇంతసేపా? త్వరగా వచ్చేయి. నేను వెళ్ళింది తిరిగి రావడానికి కాదు. మరి నేను ఇక్కడ నుండి ఆర్ఫనైజ్లోనే ఉండబోతున్నాను అని చెప్పాడు మిథున్. మహేష్ నిర్ఘాంతపోయాడు. పిచ్చి పట్టిందా నీకు? నీకొక ఇల్లుంది, నీతో సంజన ఉంది. ఆర్ఫనైజ్లో ఉండాల్సిన కర్మ నీకేంట్రా? సంజనకి ఒక లైఫ్ ఉంది. నా వలన తన లైఫ్ స్పాయిల్ అవ్వకూడదు. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పాడు మిథున్. సంజన బతుకుతుందే నీకోసం రా. నా కోసం కాదు, అమ్మకిచ్చిన మాట కోసం. నా కాళ్ళు పోతాయని అమ్మకు ముందే తెలుసుంటే అమ్మ సంజన దగ్గర మాట తీసుకునేదే కాదు. నా వల్ల సంజన తన లైఫ్ని కోల్పోవద్దు అని అన్నాడు మిథున్. ఇంకాసేపట్లో సంజన నీ దగ్గరకు వస్తుంది. ఏం చెప్పాలో తనకే చెప్పుకో. ఇంతకీ ఆర్ఫనైజ్ పేరేంటో చెప్పు అని అడిగాడు మహేష్. మిథున్ చెప్పాడు. వెంటనే మహేష్ సంజనకు ఫోన్ చేసి మిథున్ తనతో చెప్పిందంతా చెప్పాడు. అపార్ట్మెంట్లో ఎవరో ఏదో వాగుంటారు, అందుకే మిథున్ ఈ డెసిషన్ తీసుకున్నాడు. నువ్వేం భయపడకన్నయ్యా, నేను వెళ్ళి మిథున్ని తీసుకొస్తాను అని చెప్పి హడావిడిగా బయలుదేరి ఆర్ఫనైజ్కి చేరుకుంది సంజన. లోపలికి వెళ్ళి మిథున్ గురించి అడిగింది. లాన్లో ఉన్నాడని చెప్పారు. ఎవరు లేని అనాథలా ఒంటరిగా ఉన్న మిథున్ని చూసి సంజన గుండె తరుక్కుపోయింది. మిథున్? సంజన గొంతు విని ఒక్కసారిగా వెనక్కి తిరగమని చూశాడు మిథున్. ఎందుకో అతని కళ్ళు చెమ్మగిల్లాయి. 3 రోజుల తర్వాత సంజనని చూసిన మిథున్ గుండెల్లో ఏదో తెలియని అలజడి. ఆ అలజడేంటో ఎందుకో అతనికి అర్థం కాలేదు. ఎప్పుడు ఎవరి మీద నాకు ఇలాంటి ఫీలింగ్ కలగలేదు. దీప్తిని చూడకుండా 10 రోజులున్నాను. ఈవెన్ తనతో ఫోన్లో కూడా మాట్లాడకుండా ఆ 10 రోజులున్నాను. అప్పుడు ఇలా అనిపించలేదు. మరి ఇప్పుడెందుకు ఇలా అనిపిస్తుంది? ఆ ప్రశ్న అతని మనసును తొలిచేస్తుంది. సంజన అతని దగ్గరికి కోపంగా వెళ్ళి వీల్చైర్ పట్టుకుని తీసుకెళ్లబోతుంటే, నేను రాను సంజన అన్నాడు మిథున్ మొండిగా. షటప్ అని గట్టిగా అరిచింది సంజన. ఆమెనంత కోపంగా మిథున్ ఎప్పుడూ చూడలేదు. నేను రాను అతను అంతే గట్టిగా అరిచాడు. నీ వల్ల నా లైఫ్ స్పాయిల్ అవుతుందని నేను చెప్పానా? ఎవరో అన్న మాటల్ని మైండ్లో పెట్టుకుని వైల్డ్ డెసిషన్ తీసుకున్నావు.
సంతోషం మాట వదిలేయ్. నిన్ను ఇలా వదిలేసి నేను అసలు ప్రశాంతంగా ఉండగలనా మిథున్? నువ్వు నిజంగా నా హ్యాపీనెస్ కోరుకుంటే నాతో రా అని అంది సంజన. నువ్వెంత చెప్పినా నేను వినను సంజన. జీవితాంతం నీ మీద ఆధారపడుతూ బతకడం నాకు ఇష్టం లేదు అని అన్నాడు మిథున్. జీవితాంతం వద్దు, ఒక 3 నెలలుండు చాలు అని అంది సంజన. మిథున్ జీవం లేని నవ్వు నవ్వి, డాక్టర్ చేతులెత్తేసినా నీకంత కాన్ఫిడెన్స్ ఏంటి సంజన అని అడిగాడు. సంజన మిథున్ ముందు కూర్చొని అతని చేతులు ఆప్యాయంగా పట్టుకుంది. 3 నెలల్లో నువ్వెప్పట్లో నడుస్తావు, బైక్ రేస్లో పార్టిసిపేట్ చేస్తావు. ఇది నీ ధైర్యం కోసం చెప్పట్లేదు, నమ్మకంగా చెప్తున్నాను. ఎందుకు ఇంత నమ్మకం అని అడిగితే నా దగ్గర సమాధానం లేదు మిథున్, కానీ నమ్మకం, చాలా నమ్మకం. ఒక 3 months నువ్వు నాతో ఉండు చాలు, ఆ తర్వాత నేను నిన్ను ఆపను అని అంది సంజన. జస్ట్ 3 months, ఆ తర్వాత నేను నీ దగ్గర ఉండను, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాను అని అన్నాడు మిథున్. సరే అంటూ మిథున్ ఇంటికి తీసుకొచ్చింది సంజన. ఫుడ్ ఆర్డర్ చేసి అతనికి తినిపించి తను తిని పడుకుంది. మిథున్కి సంజనను కౌగలించుకొని పడుకోవాలనిపించింది. సిచ్యువేషన్ని అడ్వాంటేజ్గా తీసుకోవడం కరెక్ట్ కాదని ఆమెను టచ్ చేయకుండా ప్రేమగా ఆమెను చూస్తూ నిద్రపోయాడు. ఉదయం సంజన ల్యాప్టాప్ ముందేసుకుంది. సండే రోజు కూడా వర్క్ ఏంటి సంజన, అది కూడా ఇంత పొద్దున్నే అని అడిగాడు మిథున్. సంజన బిజీగా ల్యాప్టాప్లో సెర్చ్ చేస్తుంది. నా గురించే చూస్తున్నావా? నువ్వెంత వెతికినా సొల్యూషన్ దొరకదు సంజన. ట్రై చేస్తేనే కదా మిథున్ తెలిసేది. ఇప్పటికే చాలా మంది డాక్టర్స్ని కలిసావు, అందరూ నేను నడవలేననే కదా చెప్పారు. నువ్వు నడుస్తావని చెప్పే ఆ ఒక్క డాక్టర్ కోసం వెతుకుతున్నాను. దొరికే వరకు నా ఈ అన్వేషణ ఆగదు. ఆ రోజంతా సంజన రెస్ట్ లేకుండా అన్ని సోషల్ సైట్స్లో సెర్చ్ చేస్తూనే ఉంది. చివరికి ఆమె ప్రయత్నం ఫలించి అలాంటి కేసు సాల్వ్ చేసిన ఒక డాక్టర్ ఇన్ఫర్మేషన్ దొరికింది. ఎస్! పిడికిలి బిగించిన చేతిని పైకి చాచి ఆనందంగా అరిచింది. సంజన మిథున్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, డాక్టర్ దొరికాడు మిథున్ అంటూ సంతోషంగా చెప్పింది. ఆయన కూడా లాభం లేదంటాడు అని అన్నాడు మిథున్. కలిస్తేనే కదా తెలిసేది. రేపు బాంబే వెళ్ళాలి, టికెట్ బుక్ చేస్తా. What? No, I don't agree. మళ్ళీ ఆమె లేకుండా ఉండటం తలుచుకుంటే అతని గుండెల్లో గుబులు మొదలైంది. శాశ్వతంగా నాకు దూరంగా ఉండాలనుకున్న వాడివి 2 రోజులు ఉండలేనంటున్నావు అని అడిగింది సంజన. మిథున్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఈ పరిస్థితిలో ఎవరికైనా ఒక తోడు ఉండాలని ఉంటుంది. ఆ తోడు లేకపోతే చాలా ఒంటరిగా ఉంటుంది. It's normal. ఇంకా 2 days ఓపిక పట్టు చాలు, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తా అని అంది సంజన. నేను వస్తా. Please Mithun, try to understand. పేషెంట్ని చూస్తే వాళ్ళకు ఇంకా క్లారిటీ వస్తుంది అని అన్నాడు మిథున్. రిపోర్ట్స్ చాలు, పేషెంట్ అక్కర్లేదు. రావడానికి సాకు వెతకకు. ఇంతకు ముందున్న కేర్ టేకర్నే అరేంజ్ చేసి వెళ్తాను. 3 months నాతోనే ఉంటానన్నావు, ఇచ్చిన మాట మర్చిపోకు. ఆమె వెళ్ళక ముందే మిథున్కి లోన్లీ ఫీలింగ్ వచ్చేసింది.
డాక్టర్ అపాయింట్మెంట్ కోసం సంజన కాల్ చేసింది. ఆయన రేపు హైదరాబాద్కి వస్తున్నాడు, అక్కడ కలవచ్చని చెప్పారు. ఆ విషయం విన్న మిథున్ యాహూ అని గట్టిగా అరిచాడు. సంజన నవ్వుతూ అతని దగ్గరకు వచ్చి హ్యాపీ now అనంది. ఎస్, కానీ రేపు నిరాశగా తిరిగి వస్తావని తలుచుకుంటే బాధగా ఉంది అని అన్నాడు మిథున్. నేను హ్యాపీగా వస్తాను, ట్రస్ట్ మీ అనంది సంజన. మరుసటి రోజు సంజన డాక్టర్ని కలిసింది. రిపోర్ట్స్ అన్ని చూసి తిరిగి నడవగలడు అని చెప్పాడు. సంజన మనసు ఆనందంతో ఉరకలేసింది. కానీ దానికి చాలా సంవత్సరాల టైం పడుతుంది. ఆ మాటతో ఆమె ఆనందం ఆవిరైపోయింది. అందరూ ఇదే చెప్తున్నారు, మీరు చాలా మందిని త్వరగా నడిచేలా చేశారని విని వచ్చాను డాక్టర్. మీరు కూడా ఇలా అనేశారంటే మిథున్ ఇప్పట్లో నడవలేడా? ఆమె గొంతు బాధతో ధ్వనిస్తుంది. మిథున్ కండిషన్ చూస్తే ట్రీట్మెంట్ ద్వారా చాలా సంవత్సరాలు టైం పడుతుంది, ఇందులో నో డౌట్. డాక్టర్ చెప్పింది విని సంజన నిస్పృహ చెందింది. డాక్టర్ ప్లీజ్ అలా అనకండి, త్వరగా నడిచిన మీ పేషెంట్ ఒకరైనా ఉండుంటారు కదా అని అడిగింది సంజన. ఇలాంటి కేసులో నా పేషెంట్లో త్వరగా నడిచిన వాళ్ళైతే లేరు, కానీ అసలు నడవడనుకున్న ఒక అతనికి ఒక సంఘటనలో కాలొచ్చాయి. ఈ విషయం తెలిసి మా డాక్టర్స్ అందరూ షాక్ అయ్యాం. రియల్లీ it's miracle అని చెప్పాడు డాక్టర్. ఏ సంఘటన డాక్టర్? అతని కూతురికి యాక్సిడెంట్ అవ్వబోతుంటే ఆ షాక్లో అతనికి కాళ్ళొచ్చాయి అని చెప్పాడు డాక్టర్. అలా ఎలా కాళ్ళొస్తాయి డాక్టర్ అని అడిగింది సంజన. తమ ప్రాణానికి ప్రాణమైన వాళ్ళు తమ ముందే ప్రమాదంలో ఉంటే ఆ టెన్షన్లో వాళ్ళని కాపాడాలన్న ఆ ఆరాటంలో చచ్చుపడిన నరాల్లో బ్లడ్ పంపింగ్ జరిగి కాళ్ళు వచ్చే అవకాశం ఉంది. కానీ ఇది చాలా రేర్, ఎవరికో నూటికో కోటికో ఒకరికి జరుగుతుంది అని చెప్పాడు డాక్టర్. అంటే ఒక అవకాశం ఉంది, ప్రమాదాన్ని సృష్టించి ప్రయత్నం చేస్తాను అని అంది సంజన. Are you mad? ప్రమాదాన్ని సృష్టిస్తే ఒకరి ప్రాణానికి ప్రమాదం, it's very dangerous అని హెచ్చరించాడు డాక్టర్. మిథున్ తిరిగి నడుస్తానంటే నా ప్రాణం ఇవ్వడానికి కూడా నేను సిద్ధమే అని అంది సంజన. డాక్టర్ సంజనని అపురంగా చూశాడు. నీ ప్రేమ ఎంత గొప్పది, ఇంత స్వచ్ఛమైన ప్రేమను నేను మొదటిసారి చూస్తున్నాను. లేదు డాక్టర్, నేను మిథున్ను ప్రేమించలేదు, అతను నన్ను ప్రేమించలేదు. డాక్టర్ షాక్ అయ్యాడు. సంజన మిథున్ తల్లికిచ్చిన మాట గురించి చెప్పింది. డాక్టర్ నోరు తెరిచాడు. ఆంటీ చనిపోయి ఇప్పటికి 4 నెలలు అవుతుంది. అప్పటి నుండి నేను మిథున్ని చూసుకుంటున్నాను. ఆంటీ చనిపోయిన 2 నెలలకే మిథున్ కాలు పోగొట్టుకున్నాడు అని బాధగా చెప్పింది సంజన. మాట కోసం జీవితాన్ని త్యాగం చేసే వాళ్ళ గురించి చరిత్రలో చదివి అదంతా కల్పితం అనుకున్నాను. కానీ అలాంటి మనిషి కళ్ళ ముందే ఉంటే నమ్మలేకపోతున్నాను మెచ్చుకోలుగా మనం చూస్తూ అన్నాడు డాక్టర్. అతను కూడా నన్ను ప్రేమించట్లేదు అన్న మాట గుర్తుకొచ్చి మిథున్ కూడా నేను ప్రేమించలేదా అని అడిగాడు. అతనికి నేనంటే అసలు ఇష్టం లేదు డాక్టర్. ఇప్పుడు అతనిని చూసుకోవడానికి ఎవరూ లేరు కదా, అందుకే నా తోడు అవసరమే, నాతో బాగుంటున్నాడు అని చెప్పింది సంజన.
చూడమ్మ సంజన, ప్రమాదం వలన కాళ్ళు రావడం చాలా రేర్. ఎవరికో కోట్లలో ఒకరికి జరిగిందిలా. ప్రమాదాన్ని సృష్టిస్తే నీ ప్రాణాన్ని తీసుకొని కాళ్ళు లేని మిథున్ని అనాథ చేసిన దానివి అవుతావు. అసలే మిథున్కి నువ్వంటే ఇష్టం లేదంటున్నావు. ప్రాణానికి ప్రాణమైన మనిషి ప్రమాదంలో ఉంటేనే కాళ్ళు వచ్చే అవకాశం చాలా తక్కువ. అలాంటిది ఇష్టం లేని నువ్వు ప్రమాదంలో ఉంటే మిథున్కి ఎలా కాళ్ళు వస్తాయి చెప్పు. Don't dare to do this అని హెచ్చరించాడు డాక్టర్. అర్థమైంది డాక్టర్, thank you అని చెప్పి రిపోర్ట్స్ తీసుకొని బయటకు వచ్చి దగ్గరలో ఉన్న పార్క్లో కూర్చుంది సంజన. మిథున్ ప్రాణంగా ప్రేమించేది తన తల్లిని, ఆంటీ కాకుండా ఇంకెవరున్నారు అని ఆలోచిస్తుండగా ఆమెకు దీప్తి గుర్తుకొచ్చింది. మిథున్ దీప్తిని ప్రేమించాడు కదా, కానీ ఇంకా అతను ఆమెను ప్రేమిస్తున్నాడా? ఎన్ని రోజుల్లో మిథున్ దీప్తిని తలుచుకుని బాధపడ్డం, ఆమె గురించి ఆలోచించడం ఎప్పుడూ చూడలేదు. అసలు అతనికి ఆమె గుర్తే లేదు. మిథున్ దీప్తిని ఎప్పుడో మర్చిపోయాడు. మరిప్పుడు ఎలా? మహేష్ అన్నయ్య అమెరికాలో ఉన్నాడు, సంవత్సరం వరకు రావడం కుదరదు అని ఆలోచిస్తున్నామే. ఏంటి నేను ఇంత దూరం ఆలోచించాను? డాక్టర్ అన్నట్లు ప్రమాదాన్ని సృష్టించడం వలన ఏదైనా జరిగితే? అమ్మో వద్దు, నాకు తప్ప ఇంకెవరికి ఏం జరగద్దు అనుకుంటూ ఇంటికి బయలుదేరింది సంజన. హాల్లో బుక్ చదువుతున్న మిథున్ ఇంట్లోకి వస్తున్న సంజనను చూసి, ఏంటి నడవడం కుదరదన్నాడా అని అడిగాడు. సంజన ఫ్రిడ్జ్ తెరిచి వాటర్ తాగి అలసటగా సోఫాలో కూర్చొని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది. ఇక వదిలే సంజన, నిన్ను చంపాలనుకున్నందుకు ఇది నాకు పడిన శిక్ష. దీనిని మార్చాలని ప్రయత్నించకు, ఇది మారదు. ఒంటరిగా అనాథల అవిటితనంతో దౌర్భాగ్య జీవితాన్ని అనుభవించాల్సిన నన్ను నువ్వు అపురూపంగా చూసుకుంటున్నావు. అసలు నా కాళ్ళు లేవన్న బాధ లేదు సంజన, నా వల్ల నువ్వు స్ట్రగుల్ అవుతున్నావన్న బాధ తప్ప నాకే బాధ లేదు. ప్లీజ్ సంజన, ఇంకా నా కోసం ఆరాటపడకు, నా లైఫ్ని ఇలా వదిలేసేయ్ అని అన్నాడు మిథున్. ఆమె తన గురించి పడుతున్న బాధని మిథున్ తాళలేకపోతున్నాడు. మిథున్, నువ్వు 3 మంత్స్లోగా నడుస్తావు, బైక్ రేస్లో పార్టిసిపేట్ చేస్తావు, దానికోసం ప్రిపేర్ అవ్వు. నీ రేసింగ్ గుర్తుకొస్తుందనే కదా టీవీలో రేస్ కనిపిస్తే చాలు టీవీ ఆపేస్తున్నావు. ఇక మీదట అలా చేయకు. ఫిజికల్గా నువ్వు ప్రాక్టీస్ చేయలేవు, కానీ మెంటల్గా చేయగలవు. విన్నర్స్ బైక్ రేస్ అబ్జర్వ్ చేయి, వాళ్ళ టెక్నిక్స్ తెలుసుకో. లూజర్స్ బైక్ రేస్ అబ్జర్వ్ చేయి, వాళ్ళ ఓటమికి కారణం తెలుసుకో. ఈ 3 మంత్స్ నీకు ఇదే పని, నిన్ను తిరిగి నడిపించడం నా బాధ్యత అని చెప్పి గదిలోకి వెళ్ళింది సంజన. ఆమె కాన్ఫిడెన్స్కి మిథున్ అవాక్కయ్యాడు. మిథున్ని నడిపించడం కోసం సంజన ఏం చేయబోతుంది? తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you, bye.